హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ రెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల పదిహేడు పైసలుగా ఉంది. అదే మన భారతదేశంలోని బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా పది రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఆరు వందల పదిహేను రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా పదకొండు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలోని వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక ఇరవై పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.